Hi, welcome back to our channel SaRiGaMaLu. ఇది నా గుండె చప్పుడు. నేను భవాని. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు నా కజిన్ ఒక ఆవిడ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట మేము. ఇది మచిలీపట్నం దగ్గర గూడూరులో వీళ్ళిల్లు. అయితే తన పేరు అనురాధ. అయితే మా వారికి నాకు ఇద్దరికి కజినే అనమాట తను. వాళ్ళ ఇల్లు నాకు ఎందుకో చాలా చాలా నచ్చేసింది. మంచి పల్లెటూరులో చక్కటి ఇల్లు అనమాట. అది కూడా పూర్తి వాస్తురీత్యా, పూర్వం వాస్తు ఉండేది కదా, ఆ వాస్తురీత్యా చక్కగా కట్టారనమాట. నాకు నచ్చి ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. చూస్తున్నారు కదా, ఆ పిట్టల శబ్దాలు, కాకులు, పిచ్చుకలు అన్నీ అట్లా అరుస్తున్నాయి. చాలా బాగా అనిపించింది. మరి ఆలస్యం చేయకుండా మనం చక్కగా ఈ వీడియో చూద్దాము. అసలు పల్లెటూర్లు అంటేనే చాలా నచ్చుతాయి నాకు. దానికి తోడు ఇలా పూల మొక్కలతోటి మంచిగా కట్టిన ఇళ్ళు, గాలి వెలుతురు బాగున్న ఇళ్ళు చాలా బాగుంటాయి కదా. అది మీకు కూడా చూపెడదామని వీడియో పెడుతున్నాను అనమాట. మా వారు నేను ఇద్దరం వెళ్ళాము. తనే మా కజిన్ అనురాధ. ఇక ఇప్పుడు ఇల్లు చూద్దాం. ఇదేంటంటే నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్లు పెట్టారనమాట. ఇది నార్త్లోంచి లోపలికి వెళ్ళడం. తను గోరింటాకు కూడా కోసిచ్చింది కొమ్మలు. తర్వాత ఇక్కడ లోపలికి వెళ్తే ఇది హాలు. ఇది బయటనే ఓపెన్ ప్లేస్ హాల్ అనమాట. ఈస్ట్ తలుపు మాత్రం మధ్య ద్వారం పెట్టారండి, ఈశాన్యంలో కాకుండా. ఈశాన్యంలో కిటికీ మాత్రమే పెట్టారు, మధ్య ద్వారం పెట్టారు. ఇక్కడేమో సిట్అవుట్ లాగా పెట్టారు. ఇక్కడ అంటే టీవీ యూనిట్ అవి పెట్టుకోవచ్చు అనమాట. అన్నిటికన్నా హైలైట్గా ఏంటంటే నాకు ఈ దేవుడి గది చాలా నచ్చింది. ఇటువైపు అటువైపు గ్లాసెస్ పెట్టారనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూము. తర్వాత ఇది గ్లాస్ డోర్స్ పెట్టడం వల్ల, అటు ఇటు గ్లాస్ వాల్స్ పెట్టడం మూలంగా చాలా బాగా కనిపిస్తుంది, సీత్రుగా ఉందన్నమాట. ఇక్కడ ఒక మండపం పెట్టుకుని మార్బుల్తో చేసిన మండపం, వాళ్ళు పూజ అది చేసుకుంటున్నారు. చాలా బాగుంది. వెనకాల కూడా ఒక కిటికీ వచ్చింది, అంటే తూర్పు వైపు నుంచి ఎండ పడేలాగా ఒక కిటికీ వచ్చింది. పైన స్వస్తిక్ గుర్తు అదంతా కూడా వేశారు. అది కూడా చాలా బాగా అనిపించింది నాకు. తర్వాత యువతల ఇది డైనింగ్ హాల్, అంటే దేవుడి గది పక్కన. ఇటు లోపలేమో మాస్టర్ బెడ్రూమ్ అనమాట. కాట్ అది వేసింది బెడ్ను. లోపల అటాచ్ టాయిలెట్స్ అవన్నీ ఉంది. అది కూడా బాగుంది, కంఫర్ట్గా అనిపించింది. పెద్ద రూమే ఇచ్చారు. ఇది 14 by 14 అనుకుంటా. తర్వాత యువతలకు వస్తే డైనింగ్ హాల్, దాని తర్వాత కిచెన్ ఉంది. కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంది, విశాలంగా ఉంది. లోపలే ఫ్రిడ్జ్ అన్నీ పెట్టుకునేలాగా ఎన్ని సామాన్లు ఉన్నా పట్టే విధంగా ఉంది. మళ్ళీ ఆగ్నేయంలో ఒక డోర్ ఇచ్చారు బయటికి వెళ్ళడానికి అనమాట. ఇదిగో ఇట్లా ఆగ్నేయంలో డోరు, ఆగ్నేయంలో దక్షిణం వైపున ఎంచక్కగా తులసమ్మ తల్లిని కూడా పెట్టుకుందనమాట డోర్కి ఎదురుగుండా. అంటే నార్త్ ఎంట్రన్స్ నుంచి ఇటు సౌత్ వరకు సరాసరి సీత్రుగా ఉందన్నమాట. 3 ద్వారాలన్నీ లైన్గా పెట్టుంది. అది వాస్తురీత్యా చాలా మంచిది కదా. ఇక ఈ చెట్లు కూడా చాలా బాగా పెట్టిందండి. ఇక పనమ్మ ఇచ్చిన గిన్నెలు కడగడానికి బయట నుంచే కడిగేసే వీలుగా పెట్టుకున్నారు. చక్కగా పల్లెటూరు కదా, 3 రాళ్లతో పొయ్యిలు పెట్టుకుని నీళ్లు కాసుకుని వాటితో స్నానం చేస్తారట. ఎంత బాగా అనిపిస్తుంది, అదంతా హెల్దీ కదా. పైగా ఆ పొగ వాసన అదంతా చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఇక కొబ్బరి చెట్లు, ఇంకా ములగ చెట్లు, నారింజ చెట్లు, నిమ్మ చెట్లు, గోరింటాకు అన్ని చెట్లు ఉన్నాయన్నమాట. పపాయ ఇలా అన్ని చెట్లు ఉన్నాయి. చాలా బాగుంది. పైకి కూడా మెట్లు అవన్నీ కూడా పైకి కూడా వెళ్ళి చూస్తే చాలా అందంగా అనిపించింది. ఇల్లు చాలా బాగుంది. ఇంతేకాకుండా వీళ్ళు ర్యాబిట్స్ అవన్నీ కూడా పెంచుతున్నారు. తర్వాత పిట్టలు కూడానండి, చక్కగా పిట్టలు పెంచుతున్నారు. మరి ఈ ఇల్లు నాకు చాలా నచ్చింది, మీకు కూడా నచ్చే ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. నచ్చినట్లయితే కమెంట్ చేయండి. ఇలా పూర్వకాలం వాస్తుని మళ్ళీ మనం డెవలప్ చేయడం చాలా మంచిది. మధ్య ద్వారాలు అటు ఇటు కిటికీలు పెట్టుకుని చేస్తే మళ్ళీ వెనకటి రోజులు తిరిగి వస్తాయని నాకు అనిపిస్తుంది అనమాట. సరే, అనురాధ మా ఇద్దరికి కూడా కజిన్ అనమాట. మా వారికి మేనమామ కూతురు అవుతుంది. ఇంకా నాకేమో ప్రాణ స్నేహితురాలు. చిన్ననాటి నుంచి మేమిద్దరం కలిసి చదువుకున్నాం. స్కూల్ ఫైనల్ దాకా ఒకే స్కూల్లో చదువుకున్నాం అనమాట. పెళ్ళిళ్ళు అయ్యాక ఇంకా ఎవరి కాపురాలు వాళ్ళు, ఎవరి ఊళ్ళో వాళ్ళు అట్లా బిజీ అయిపోయాము. తర్వాత మళ్ళీ ఇన్నాళ్ళకి తను ఈ కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు ఇన్వైట్ చేసింది. ఇప్పుడు ప్రత్యేకంగా వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట నేను. తనని కలవటం మా ఇద్దరికి కూడా చాలా హ్యాపీ అనిపించింది. చాలా చాలా ఎంజాయ్ చేసాము. చాలాసేపు కబుర్లు చెప్పుకున్నాము. మరి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మంచి వీడియోతో మళ్ళీ.